నమస్తే, welcome to VEGHA 9 NEWS. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం వి రామన్నపాలెం పంచాయతీకి చెందిన గుంపెనపల్లి, లక్ష్మీపురం గ్రామాల్లో గిరిజన ప్రజలు గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు కొండవాగులు పొంగి బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. తుఫాను తీరం దాటినప్పటికీ రాత్రి కురిసిన వానకి ఆ గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ మూడు రోజులుగా ఏ అధికారి అయినా మా గ్రామాలకు వచ్చిన పరిస్థితి లేదని, ఆకలేస్తే మా పిల్లలకు ఆహారం పెట్టడానికి కూడా ఏమీ లేదని ప్రజలు తెలిపారు. అదేవిధంగా మా గ్రామానికి వెలగపల్లి గ్రామానికి మధ్యలో బ్రిడ్జి లేక ఎన్నో అవస్థలు పడుతున్నారని, బ్రిడ్జి నిర్మిస్తే ఈ వాగు పొంగిన మాకు ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం లేదని, బ్రిడ్జి లేక అత్యవసర సమయంలో వాగుకు అటువైపు ఇటువైపు తాడు కట్టి వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని గిరిజన వాసులు తెలిపారు. అధికార యంత్రాంగం మరియు ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా స్పందించి తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు.
రామనండి మోహను.
కాలువ ఒడ్డు కాడ కట్టారు రా బాబు.
బియ్యాలు లేవు, ఉప్పు లేదు, పప్పు లేదు అంటున్నారు.
అలాగలాగా.
ఆ ఒడ్డు, ఆ ఒడ్డు, ఆ ఒడ్డు పక్కకే. ఆ ఒడ్డు మీద నిలబడమనండి.
ఓయ్, గుడ్డకాయ పాలు పట్టరా, పాలు. పాలు, పాలు, పాలు.
ఆడున్న చూడండి, ఆ దిబ్బ రమ్మనండి వాళ్ళకంతా.
ఇటు పక్కకు, ఇటు పక్కకు ఉన్న మొత్తాలు అందరు కల ఇలాగ.
ఎవరు రావద్దని ఎందుకు మళ్ళీ? కాలు కూడా ఉంటుంది. సరిపోద్ది. రాకు, రాకు. ఆవిడకి
మాది దేవీపట్నం మండలం అండి, వీరవరం పంచాయతీ. మాది లక్ష్మీపురం, గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఏమీ లేవండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పూత దయించి 5 రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని చోడవరం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నామండి. అదండి, మాకు మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం అంతే.
హాస్పిటల్.
నీ మాట్లాడు బాయ్ సార్.
వీరావణపురం పంచాయతీకి సంబంధించిన ముంపు గ్రామం గుంపెనపల్లి, లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నాం. 5 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాన్ కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. 5 రోజుల నుంచి కన్ఫామ్గా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరన్నా మాకు దయించి మాకు చాలా బ్రిడ్జి కడతారని కోరుకుంటున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ 5 రోజుల లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.